పుంగనూరులో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మున్సిపల్ కార్యాలయంలో వైసీపీ నాయకులతో ఎంపీ మిథున్ రెడ్డి సమావేశమయ్యేందుకు బయలుదేరగా టీడీపీ శ్రేణులు అడ్డుకునేందుకు సిద్ధమయ్యారు. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. పోలీసులు పహారా మధ్యనే ఆయన మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం మాట్లాడిన ఆయన పుంగనూరు నియోజకవర్గం తమకు తల్లి లాంటిదన్నారు. నియోజకవర్గ పునర్విభజనపై తప్పుడు ప్రచారాలు నమ్మొద్దని తెలిపారు.
పుంగనూరు నియోజకవర్గం మా తల్లితో సమానము. అంత ఖచ్చితంగా అదే అంత అదే ప్రేమతో ఈరోజు నియోజకవర్గాన్ని అదే అదే ప్రేమతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి కూడా మేము కృషి చేస్తాము. అంతేకాకుండా ఎటువంటి అపోహలొద్దు. ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా పాపులేషన్ సెన్సెస్ అవ్వలేదు. ఈరోజు కాన్స్టిట్యున్సీ రీఆర్గనైజ్ అయ్యే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉమెన్స్ బిల్ తీసుకొచ్చారు. పాపులేషన్ సెన్సెస్ తర్వాతనే పాపులేషన్ సెన్సెస్ చేసి ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసిన తర్వాతనే కాన్స్టిట్యున్సీ రీఆర్గనైజ్ అవుతుంది. సో ఖచ్చితంగా పుంగనూరు కానీ లేకపోతే అటు సైడ్ పులిచెర్ల, రొంపిచెర్ల కానీ వీటన్నిటిలో కూడా మేము ప్రాతినిధ్యం వహిస్తాము. ఒకవేళ నిజంగా బైఫర్కేట్ అయితే మన నియోజకవర్గం రెండుగా అయితే నేను కూడా ఎమ్మెల్యేగా వచ్చి ఒక నియోజకవర్గంలో ఉంటానని ఏ ఏ ఒక్క మండలాన్ని కూడా వదులుకునేది లేదు. ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసేదానికి అదే విధంగా ప్రజలు కార్యకర్తలు అందరికీ అండగా ఉండే విధంగా మేము ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ఇక పుంగనూరులో ఉద్రిక్త పరిస్థితికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
సుమా, అంటే ఉద్రిక్త పరిస్థితుల నడుమే ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు పర్యటన కొనసాగింది. నిజానికి ఈ ఉదయం ఆయన పుంగనూరుకి బయలుదేరుతున్నారు తెలిసినప్పటి నుంచి కూడా పుంగనూరులో టీడీపీ కార్యకర్తలు మరోసారి ఆందోళనకు దిగారు. ఆయన పుంగనూరులో అడుగు పెట్ట పెట్టబోని అంటూ కూడా ఆయన నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు కొంత అలర్ట్ అయ్యి, ఎందుకంటే అతను స్థానిక ప్రజాప్రతినిధి, అలా ఆయన అడ్డుకునేందుకు ఏం అవకాశం అని చెప్పి టీడీపీ నేతలు పోలీసులు సముదాయించడంతో ఎట్టకేలకు కొద్దిసేపటి క్రితమే రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు చేరుకున్నారు. మున్సిపల్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు ఆయన అడ్డుకోవాలని కొంత విఫల ప్రయత్నం అయితే చేశారు. అయినప్పటికీ కూడా మిథున్ రెడ్డి నేరుగా మున్సిపల్ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ వైసీపీ కౌన్సిలర్లతోనే ఇతర నాయకులతో సమావేశం. ఈ సందర్భంగా మిథున్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రధానంగా అంటే పుంగనూరు నియోజకవర్గం వచ్చే ఐదేళ్లలో రాష్ట్ర అంటే నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ నియోజకవర్గం నుంచి తాము వెళ్ళిపోతామని, ఇది దీన్ని రెండు మూడు ముక్కలు అవుతున్నట్టు రకరకాల ప్రచారం జరుగుతుంది. అట్లాంటి ప్రచారాలు ఎవరూ నమ్మవద్దు. ఈ ప్రాంతాన్ని తాము వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అవసరమైతే తాను ఒకవేళ ఈ నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు అయితే అవసరమైతే తాను తిరిగి అసెంబ్లీ బరిలో ఉంటానంటూ కూడా ఎంపీ మిథున్ రెడ్డి ఒక సంచలన ప్రకటన ఇవాళ చేశారు. అంతేకాకుండా కాన్స్టిట్యున్సీకి మాకు కన్న తల్లి లాంటిది, ఈ విషయంలో ఎంత దూరమైనా వెళ్తాము, ఎవరినైనా ఎదిరిస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ నియోజకవర్గానికి కొన్ని ప్రాజెక్టులు రాబోతున్నాయి, ఆ ప్రాజెక్టును అడ్డుకునేందుకు టీడీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ క్రెడిట్ మీరే తీసుకొని ఈ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయమంటూ కూడా టీడీపీ నేతలకు ఎంపీ మిథున్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అంటే మొత్తంగా మిథున్ రెడ్డి పుంగనూరు పర్యటన కాస్త ప్రశాంతంగానే ముగిసింది. పోలీసులు అయితే కొంత టెన్షన్ పడ్డారు, బహుశా ఆయన కాన్వాయ్ని, ఆయన వాహనాన్ని అడ్డుకుంటారేమోనని. కానీ పోలీసులు ముందు జాగ్రత్తలు తీసుకున్న నేపథ్యంలో మిథున్ రెడ్డి మున్సిపల్ కార్యాలయానికి వచ్చి పార్టీ శ్రేణులతో మీటింగ్ అయి ఇట్లాంటి కీలక ప్రకటనలు చేసి వెళ్లారు. తప్పనిసరిగా అంటే ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి, ఇది వరకు మేమున్నాం, ఇప్పుడు మీరున్నారు, ఎవరికి వారి ఇలా దాడులు చేయడం కూడా మంచి సాంప్రదాయం కాదంటూ కూడా మిథున్ రెడ్డి ఈ సందర్భంగా టీడీపీ నేతలకు ఏదో కూడా చెప్పడం జరిగింది.